నమస్కారం. 1 మినిట్ న్యూస్కి స్వాగతం. సామాన్య పౌరులను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం ఒక ముఖ్యమైన అడుగు వేసింది. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ మరియు జిఎస్టి కౌన్సిల్ బుధవారం, సెప్టెంబర్ 3, 2025న వాహనాలపై జిఎస్టి రేట్లను తగ్గించినట్లు ప్రకటించింది. ఈ నిర్ణయం తర్వాత చిన్న కార్లు, మోటార్సైకిళ్లు మరియు స్కూటర్లతో సహా చాలా వాహనాలు చౌకగా మారాయి. ఈ మార్పు సెప్టెంబర్ 22, 2025 నుండి అమల్లోకి వస్తుంది. ఇంతకు ముందు 28% మరియు సెస్తో కలిపి 29 నుండి 31% పన్ను రేటుతో ఉన్న చిన్న పెట్రోల్ మరియు డీజిల్ కార్లపై ఇప్పుడు కేవలం 18% జిఎస్టి మాత్రమే వర్తిస్తుంది. అదేవిధంగా 350 సిసి వరకు ఉన్న మోటార్సైకిళ్లపై జిఎస్టి కూడా 28% నుండి 18%కి తగ్గించబడింది. దీని ప్రత్యక్ష ప్రయోజనం సాధారణ ప్రజలకు అందుతుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం, ఈ చర్య ఆటోమొబైల్ రంగంలో డిమాండ్ను పెంచుతుంది మరియు ఆర్థిక వృద్ధికి ఊతం ఇస్తుంది.